అంటే టీవీ ఫైవ్ మూర్తి గారి ఇష్యూ కోర్టు జోక్యం చేసుకుందండి, హైకోర్టు జోక్యం చేసుకుంది. అందరికీ తెలిసింది కదా, యాక్టర్ మహేష్, అతని సతీమణి గౌతమి, వాళ్ళిద్దరూ మనస్పర్ధల మధ్య మన టీవీ ఫైవ్ మూర్తి గారు ఎంటర్ అయ్యారు. దాన్ని కాంప్లికేట్ చేశారు. ఆ యాక్టర్ మహేష్ ఎవరైతే ఉన్నారో అతని ఫోన్ ట్రాప్ చేశారు, బ్లాక్మెయిల్ చేశారు, పది కోట్ల రూపాయలు డిమాండ్ చేశారు. అదేవిధంగా అతను ప్రైవేట్ వీడియోలు బయట పెడతా అని చెప్పేసి బ్లాక్మెయిల్ చేశారని చెప్పేసి అతను ఇతని మీద ఎలిగేషన్ తీసుకొచ్చాడు. దీంతో ఇతను కోర్టును ఆశ్రయించాడు. కోర్టు ద్వారా నాకు స్టే ఇప్పించండి అని చెప్పేసి. కోర్టు ఏమందంటే మహేష్ వాదన కూడా విన్న తర్వాత ఫైనల్ డిసిషన్ మేము తీసుకుంటాం, అప్పటిదాకా పోలీసులు చట్టపరంగా రాజ్యాంగబద్ధంగా మీ పని మీరు చేయండి అని చెప్పేసి డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. సో ఈ ఎపిసోడ్ ఇక్కడ ఆగింది. అయితే ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే టీవీ ఫైవ్ మూర్తి గారు అంటే నేనే ఎందుకు వీడియో చేస్తానంటే మూర్తి గారి గురించి నాకు బాగా తెలుసు. మూర్తి గారు ఎక్కడో కాదు, ఆయన ఉండేది కాకినాడ జిల్లా కరప, ఆయన నెగిటివ్ ప్లేస్. ఆయన ఈటీవీలో చేసినప్పుడు కూడా నేను ఈటీవీలో ఆయనతో పాటు కలిసి పనిచేశాను. ఆ కరపకి కొద్ది దూరంలోనే నేనుండే పల్లెటూరు, ఇద్దరిది పల్లెటూరులే. ఒకప్పుడైతే ఒకే నియోజకవర్గం, అసెంబ్లీ నియోజకవర్గం, తాళ్ళరేవు నియోజకవర్గం. సో అతనితోటి నాకు మంచి అనుబంధం ఉంది, చాలా మంచి వ్యక్తి, మంచి జర్నలిస్ట్. అని గతంలో వేణుస్వామి కూడా ఈ విధమైన ఆరోపణ చేశాడు, ఏదో ఐదు కోట్ల రూపాయలు డిమాండ్ చేశారని అదని ఇదని చేస్తే దాన్ని అతను ఢీకొన్నాడు, దాన్ని ప్రూవ్ చేయలేకపోయారు వాళ్ళు. సమాంతరంగా ఇతను పోరాడాడు. ఇక్కడికి వచ్చేసరికి ఈ టీవీ ఫైవ్ మూర్తి విషయంలో కొన్ని కొన్ని ఎలిగేషన్స్ ఏంటంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇతను భోజనం చేయటం, ఆ భోజనం చేస్తున్నటువంటి వీడియో వైరల్ అవటం. ఇతను ఏమంటాడంటే అప్పుడు ఆ కుటుంబ సభ్యులు అందరూ ఉన్నారు, వాళ్ళు ఏదో నాకు సలాడ్స్ అయ్యో పెట్టారు, అవి నేను తిన్నాను, ఇది తప్ప అంటున్నాడు. అది తప్పు కాకపోవచ్చు, కానీ ఇష్యూ వచ్చాక ఏదైనా తప్పే కదా, ఏదైనా తప్పే. వాళ్ళ ఇంటికి కాఫీకి వెళ్ళినా టీకి వెళ్ళినా ఇంకోటి జరిగినా ఇంకోటి జరిగినా ఇష్యూ రానని చెప్పు అందరూ దొరలే. ఇష్యూ వచ్చాక దొర కూడా దొంగోడు అవుతాడు. ఇక్కడ ఇష్యూ వచ్చింది కాబట్టి దాన్ని తప్పు పట్టారు. అయితే ఇక్కడ టీవీ ఫైవ్ మూర్తి గారు ఒక చిన్న పొరపాటు ఒకటి చేశాడు. ఇందులో మెగాస్టార్ చిరంజీవి గారిని ఇంక్లూడ్ చేయటం అంటే ఎందుకు, అసలు సంబంధం లేని ఇష్యూ. చిరంజీవి గారు జగన్ ఇంట్లో భోజనం చేస్తే అది కూడా తప్పేనా అన్నాడు అతను. అదేంటి ఇదేంటి, అక్కడేం ఎలిగేషన్ లేదే. జగన్ గారు ఒక మెగాస్టార్గా మర్యాదపూర్వకంగా ఒక పెద్ద మనిషిగా అతని ఇంటికి ఆహ్వానించాడు.
కలిసి భోజనం చేశారు, సన్మానం చేశాడు. కుటుంబ సమేతంగా పిలిచి వాళ్ళిద్దరు భార్యాభర్తలు వీళ్ళిద్దరు భార్యాభర్తలకి, అంటే జగన్ గారు కుటుంబ సమేతంగా చిరంజీవి గారి కుటుంబానికి బొకే ఇచ్చి శాల్వా వేసి సత్కరించి బయటకు వచ్చి ఆహ్వానించి లోపల తీసుకెళ్ళి వాళ్ళు లంచ్ చేస్తూ, మేబీ లంచ్ కావచ్చు డిన్నర్ కావచ్చు చేస్తూ సినిమా ఇండస్ట్రీ ఎదుర్కొంటున్న సమస్యలన్నీ కూడా విన్నాడు చిరంజీవి గారి ద్వారా. అంటే దాన్ని ఒక వేదికగా వీళ్ళు భావించారు. దానికి దీనికి పొంతం లేదే. నన్ను అడిగితే ఇంత సీనియర్ జర్నలిస్ట్ అయ్యుండి ఒక భర్తతో వివాదాన్ని ఎదుర్కొంటూ ఒక మహిళ ఇంటికి భోజనం వెళ్ళటం అనేది తప్పు. ఓకే, ఇక నిజానిజాలు ఏది అనేది మనం పక్కన పెడితే కాసేపు, ఇక నేను ఇందా చెప్పాను కదా, మూర్తి గారు నేను ఉండే ప్రాంతానికి దగ్గర, మా ఇద్దరు నెగిటివ్ ప్లేస్లు ఒకటే అని చెప్పి అన్నాను కదా. ఆ కోణంలో మూర్తి గారి గురించి నాకు తెలిసింది నేను చెప్పాలి అంటే స్వచ్ఛమైన జర్నలిస్ట్ అతను. పది కోట్లు డిమాండ్ చేసాడు అనే దానికి నేనైతే ఒప్పుకోను. అతను అటువంటి వాడు కాదు. డబ్బు గురు డబ్బుని ఆశించేవాడు కానీ కమర్షియల్ మైండ్ ఉన్నవాడైతే కాదు. అలా ఉన్నవాడైతే అతను ఈటీవీ టూలో ఒక ఎలుగు వెలిగాడు. ఆ రోజుల్లో ఈటీవీ టూ వచ్చిన కొత్తలో ఇతనే జర్నలిస్ట్, చాలా చక్కని ఆర్టికల్స్ వేశాడు ఇతను. ఇతను ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే వాయిస్, తెలుగు అనర్గళంగా మాట్లాడటం. సో ఆ విధంగా రామోజీరావు గారికి ఇష్టమైన జర్నలిస్టుల్లో ఇతను ఒకడు. ఇతను ఎప్పుడూ అప్పుడు అటువంటి బ్లాక్మెయిలింగ్ లేదు. తర్వాత అలా అనేక ఛానల్స్, మహా న్యూస్, టీవీ ఫైవ్కి ఏదో పనిచేశాడు, కానీ ఎక్కడా కూడా ఈ టైప్ ఎలిగేషన్ లేదు, ఉండదు, ఉండబోదు. ఎంచేతంటే ఇతను అంటే ఓ ముఖం చెప్పాలంటే ఇతనుకు మనకందరికీ ఉన్నట్టు సంసార బాధ్యతలు అటువంటి అట్టే లేని వ్యక్తి, సింగిల్ మ్యాన్ కాబట్టి జర్నలిజంలో సమాజంలో పేరు తెచ్చుకోవాలని ముందుకు సాగిపోయే వ్యక్తే. అతని తపన, ఒక సినిమా కూడా తీసాడు అతను. ఎంతసేపు ఫోకస్ అవ్వాలి, ప్రజల్లో మంచి పేరు తెచ్చుకోవాలి అని ఆ ఫోకస్ అవటం కోసం ప్రయత్నిస్తూ ఉంటాడు. ఆ ప్రయత్నం ఒక్కోసారి శృతి మించి కూడా ప్రయత్నిస్తాడు అతను. అయితే ఇక్కడ మరి డిమాండ్ ఎలా వచ్చింది, ఈ ఎలిగేషన్ ఎలా వచ్చింది డిమాండ్ లేనప్పుడు అని మనం ప్రశ్నిస్తే, నాకున్న సందేహం, మూర్తి గారు ఏమి అతను మనసులో మాట కాకపోయినా మేనేజ్మెంట్ ఏదన్నా చేయితే చేయించవచ్చు. ఎందువల్ల అంటున్నానంటే ఈ రోజుల్లో శాటిలైట్ ఛానల్స్ కానీ ప్రింట్ మీడియాస్ కానీ ఈ యాడ్ రెవెన్యూ లేదు.
ఒకప్పుడు ఉండే, ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఇవన్నీ మటాష్ అయిపోయాయి. కాబట్టి వీళ్ళ జీతాలు ఇచ్చే పరిస్థితే లేదు. కాబట్టి వాళ్ళు ఏమన్నా ప్రోత్సహించి ఈ విధమైనటువంటి ఏదైనా చేస్తే మేబీ ఛాన్స్ ఉందేమో అని నేను అనుకుంటున్నాను. అంతేగాని స్వతహాగా మూర్తి గారు మాత్రం డబ్బు అడిగే మనిషి అయితే కాదు. ఇక ఇతరత్ర ఎలిగేషన్స్ అంటారా, అవి కోర్టు జోక్యం చేసుకుంది కాబట్టి మరి వాటి గురించి మనకు తెలియని విషయాలు మనం ఎక్కువగా చెప్పకూడదు. కాబట్టి మేబీ వెయిట్ అండ్ సీ, చూద్దాం. ఈ ఇష్యూ ఇక్కడితో ఆగదు. ఎంచేతంటే యాక్టర్ మహేష్ అతను నటుడు మాత్రమే కాదు, అతను ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ వచ్చిన వ్యక్తి. వాళ్ళ ఫాదరు ఒక మంచి రాజకీయ నాయకుడు వైసీపీ. కాబట్టి వాళ్ళు ఏం వదలరు ఇష్యూని, వాళ్ళు గట్టిగానే పోరాడతారు. అలాగని ఇతను వదలడు. ఇతను ఇష్యూ తెలంగాణ అయినా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి ప్రియ జర్నలిస్ట్ ఇతను. ఆ విధంగా ఇతను రేవంత్ రెడ్డి గారితో అవసరమైతే ఇన్ఫ్లుయెన్స్ చేయించుకుని దీన్ని ముందుకు తీసుకెళ్లే అవకాశం కూడా ఉంది. ఇతను తగ్గేవాడేం కాదు మూర్తి, రాజీ పడిపోడు, గట్టి ప్రయత్నం చేస్తాడు, గట్టి పోరాటం చేస్తాడు. అలాంటి పోరాటం చాలా చేశాడు. ఇది ఏంటంటే ఇది బొత్తిగా లేడీ ఇష్యూ కాబట్టి మరి కొంచెం ఏమన్నా తగ్గుతున్నాడేమో తెలియదు, కానీ తగ్గడు, తగ్గే మనస్తత్వం అతనిది కాదు. డెఫినెట్గా ఈ పది కోట్ల ఆరోపణ అనేది అయితే మూర్తి గారి గురించి నాకు బాగా తెలుసు కాబట్టి చెప్తున్నా, అది అయితే తప్పు. అది ఇతను నిజంగా అదే జరిగి ఉంటే వెనకాల ఎవరో ఉండి చేయిస్తే తప్పితే స్వతహాగా ఇతను కోర్టులో దండుకునే అంతటి ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి అయితే కాదు ఇతను. Thank you.